Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి రొట్టె అండి. మంచి హెల్తీ రెసిపీ కూడా. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను కొబ్బరి రొట్టె కోసం ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకున్నానండి. అంటే మనకి మినప్పిండిలో ఇడ్లీ నూక కలుపుతాం కదా, ఇడ్లీ పిండి తీసుకున్నాను. దీని కన్సిస్టెన్సీ అయితే చాలా చిక్కగా ఉండాలండి. అప్పుడే మనకి రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా చిక్కగా చేసుకోవాలి. తర్వాత నేను కొబ్బరికాయ తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి కొబ్బరి తురుము అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత బెల్లాన్ని కూడా ఇలా తురిమి పెట్టుకున్నానండి. 2 కప్పులు ఇడ్లీ పిండి తీసుకున్నాను. అందులోకి 1 కప్పు కొబ్బరి తురుము, అలాగే 1 కప్పు బెల్లం తురుము వేసానండి. అన్నీ కూడా సేమ్ కప్తో తీసుకోవాలి. అప్పుడే మనకి కొలతలు పర్ఫెక్ట్గా ఉంటే రొట్టె కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకోవాలి. ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలిపోయినా ఇలా రొట్టె వేసుకోవచ్చండి. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరికాయ ఉన్నా సరే ఇలా హెల్తీగా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. తినడానికి అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, బాగా కలిపానండి. బెల్లం మొత్తం కూడా బాగా కలిసిపోవాలి. బెల్లాన్ని బాగా చిన్న ముక్కలుగా తురిమితే ఇలా తొందరగా కలిసిపోతుందండి. లేదంటే ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చినా సరే బెల్లం బాగా కరిగిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టానండి, ఆయిల్ వేసాను. ప్యాన్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న కొబ్బరి ఇడ్లీ పిండి బెల్లం మిశ్రమం అయితే వేసేయాలండి. ఈ వేడికి కూడా మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టి కొబ్బరి రొట్టె అయితే వేసుకోవాలి. కొబ్బరి రొట్టెకు ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే మనకి బాగా కాలుతుంది. సిమ్లోనే ఉడికించుకోవాలండి, అప్పుడే లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. ఇలా రొట్టె షేప్ వచ్చేలా వేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించాలండి. మనకి వన్ సైడ్ కాలడానికి పావుగంట నుంచి 20 నిమిషాలు టైం అయితే పడుతుంది. పావుగంట తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలండి. మనకి ఈ కొబ్బరి రొట్టె అంచున మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. ఆ కలర్ వస్తే వన్ సైడ్ బాగా కాలిపోయినట్టండి. అప్పుడు రెండో సైడ్కి అయితే తిప్పుకోవాలి. పావుగంట తర్వాత చూసుకోవాలండి. 20 నిమిషాలు టైం అయితే పట్టింది నాకు. ఇప్పుడైతే మీకు మూత తీసి చూపిస్తానండి. చూడండి, ఇలా కలర్ వస్తుంది. అంచున ఇలా కలర్ వస్తే వన్ సైడ్ బాగా కాలిపోయినట్టండి. ఇప్పుడు దీన్ని మనం రెండో సైడ్కి తిప్పుకొని రెండో సైడ్ కూడా ఒక పావుగంట సేపు సిమ్లోనే మూత పెట్టి ఉడికించాలండి. అప్పుడు మనకి కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయినట్టు. చూడండి, గట్టి పడ్డది కదా. ఇప్పుడు మనం దీన్ని ఈజీగా రెండో సైడ్కి అయితే తిప్పుకోవచ్చు. ఒక ప్లేట్లోకి బౌలించి తర్వాత రెండో సైడ్ టర్న్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసి కొబ్బరి రొట్టె రెండో సైడ్ కూడా పావుగంట సేపు సిమ్లో ఉడికించాలండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, ఏమనుకోకండి. నేనైతే 2 సైడ్స్ కూడా బాగా ఉడికించానండి, ఫ్రై చేశాను. రెండు సైడ్స్ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇది చల్లారాక మనమైతే ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కూల్ అయ్యాక కట్ చేసుకుంటే మనకి కొబ్బరి రొట్టె అనేది విరిగిపోకుండా ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పీసెస్గా కట్ చేసుకుని పిల్లలకి సర్వ్ చేస్తే ఇంక పిల్లలు ఇష్టంగా తింటారండి. సూపర్గా ఉంటుంది. చూసారా, పైన క్రిస్పీగా ఉంటుందండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చిందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్తీ రెసిపీ కూడా. అలాగే పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు. ఇది మనకి ఒక 3-4 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.